సువార్తను చేపట్టి యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీ చిత్తివి అని పాట అయితే పాడతాం కదండి. కానీ ఎంతమంది ఆ సిలువను మోసుకోవడానికి ఇష్టపడతారు? కనీసం చర్చిలో చప్పట్లు కొట్టడానికి కూడా వారు ఇష్టపడతారు. ఈ రోజుల్లో సువార్త ప్రోగ్రామ్ వెళ్ళాలి కాబట్టి ప్రతి ఒక రోజు వెళ్ళాలి, వెళ్దాం, అందరూ సరదాగా వెళ్దాం, ఒక ట్రిప్గా వెళ్దాం, పలానా ఏరియా వెళ్తే అది చూడడానికి సైట్ సీయింగ్ అయిపోతే ఒక పక్క ఇది అయిపోతుంది. దాంట్లో ఇంకా మంచి డ్రెస్ వేసుకొని మంచిగా ఉదయాన్న 8 గంటలకు 7 గంటలకు చక్కగా మధ్యాహ్నం ఇక్కడ నుంచి పులిహోర బిర్యానీ పట్టుకుని వెళ్తే తినేసి చక్కగా మళ్ళీ వెళ్ళిపోయి ఎంత తొందరగా అయిపోతుంది, మాకు ఇంట్లోకి వెళ్ళాలి, పిల్లలు ఉన్నారు, వంటలు వండాలి అని చెప్పే సువార్తలు మనం చాలా చూసాం. ఇంకొంతమంది ఇంకొన్ని ఫోటోలు తీసుకునే సువార్తలు చాలా చూశాను. కానీ వీళ్ళు నేను గమనించేటప్పుడు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు మొట్టమొదటి ఇక్కడ పరిచయం అయ్యారు. కానీ వీళ్ళు నేను గమనించినప్పుడు వారు సువార్త భారం ఎంత కలిగి ఉన్నారంటే, వాళ్ళు నిజంగా చాలా ఫెసిలిటీస్ కలిగిన వాళ్ళు. ఆ ఫెసిలిటీస్ అన్నింటినీ విడిచిపెట్టి ఎక్కడంటే అక్కడ సెట్ అయిపోతూ ఉండేవారు. వాళ్ళే కాదు, వాళ్ళతో సిస్టర్స్ కూడా వచ్చారు మా దగ్గరికి వచ్చేటప్పుడు. నేను ఒక్కసారి ఆ ట్రక్ చూసి ఉంటారు కదా, ఆ ట్రక్కి మీదకి ఒక్కసారి ఎక్కాను నేను. రెండోసారి ఎక్కేసరికి నాకు మూడుకు పట్టేసింది. మగవాడిని నేను, మరి అలాగే ముసలోని కూడా కాదు. కానీ ఆడపిల్లలు ఒక ఊరు వెళ్తే ఆ ఊర్లో 2 సార్లు ఎక్కి దిగాలి. ఇంకా స్లోగా దిగితే ఏం ఇంకా దిగలేదు అంటారు అయ్యగారు. పాపం అసలు ఏం మాట్లాడకుండా టక్కని దిగి బైబిల్ పట్టుకొని వీధిలోని కొన్ని కొన్ని చోట్ల ఏం పర్మిషన్ ఉందా అని ఆడవాళ్ళ మీదకి ఎగిరిపోతూ ఉంటే, ఆడవాళ్ళ మీదకి ఆడవాళ్ళు ఎగిరిపోతూ ఉంటే అస్సలు ఏం మాట్లాడకుండా లేదక్క అనుకుంటూ మౌనంగా వెళ్ళిపోయి మంచి సహోదరి సహోదరులను బట్టి వందనాలు. అదేవిధంగా వీళ్ళు చేసే ఒక పరిచర్యను చెప్తాను. నేను పాస్టర్ గారు చెప్పినట్లుగా నేను కూడా వెహికల్ కొన్నాను. కానీ ఆ సువార్త ప్రతి నెల ఒకసారి సువార్త చేస్తాను. కానీ నేను ఇలా అనుకున్నాను, ఒక 3 రోజులు 4 రోజులు వెళ్ళిపోతాం మిషన్ ట్రిప్ లాగా అని. కానీ 3 సంవత్సరాలు అయింది, 4వ సంవత్సరం నడిచేస్తుంది. కానీ మిషన్ ట్రిప్ వెళ్ళడానికి ధైర్యం అయితే చాలేదు. కానీ వీళ్ళు వచ్చాక మరలా దేవుడు పురుగులిపాడు ఒకటి. రెండవది, మా యవనస్తుల్లో కూడా చాలా మార్పుని, చాలా ఇన్స్పిరేషన్ని నేను చూడగలిగాను. ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది డబ్బును వదిలేసి ఫెసిలిటీస్ వదిలేసి రావడం ఒక రకమైన ఎత్తు. కానీ టాలెంట్ ఉన్న కాశీ ఉన్న వైపు, మన వైపు అయితే కాశీ అంటాం, టాలెంట్ ఉన్న వైపు మనం పరిగెడుతూ ఉంటాం. కానీ టాలెంట్ కాకుండా దేవుడు చెప్పిన వైపు వెళ్ళాలంటే కొంచెం కష్టమైన మాట. అంటే మీకు ఒక మాట చెప్తాను. ఈయన ప్లేయింగ్ నాకు తెలియదు యాక్చువల్లీ.
ఆదివారం వరకు నాకు తెలియదు ఆయన అంత బాగా ప్లే చేస్తారని. ఆదివారం వరకు నాకు పూర్తిగా తెలియదు. ఆదివారం ఆయన ప్లే చేసిన తర్వాత అప్పుడు చూశాను, అప్పుడు నాకు అర్థమైంది ఇంత మంచి ప్లేయర్ అని. ఆ రోజు ఈవినింగ్ మా చర్చిలో మళ్ళీ వర్షిప్ పెట్టడం జరిగింది. అంత మంచి ప్లేయరు, నాకు తెలిసి డేట్లు కూడా ఖాళీ ఉండకపోవచ్చు, మంచి ఇన్కమ్ వస్తుంది, ఇన్కమ్ కన్నా ముందు పేరు వస్తుంది, మంచిగా వాయిస్తుంటే అందరూ చప్పట్లు కొడతారు, వాహ్ వా సూపర్ అంటారు. వీటన్నిటిని పక్కన పెట్టి 40 రోజులు తిడతా ఉంటారు, పేరు రాదండి తిడతా ఉంటారు. సొంత ఊర్లో ఏమంటారు, ఏంటి అంత అవసరం 40 రోజులు బిల్డప్ ఇవ్వడానికి, కాకపోతే అన్నులు ఉంటారు, నాకు తెలిసి ఆయన చెప్పలేదు కానీ ఉండి ఉంటారు. ఒక పక్క ఇంట్లోని సమస్యలు, ముగ్గురు ఆడపిల్లల్ని వదిలేసి రావడం అంటే చిన్న విషయం కాదు. ఆయనకేమో చాలా విషయాలు ప్రాజెక్ట్స్తో ఎంగేజ్ అయిపోయి ఉన్నారు. బాలు వీళ్ళందరూ ఒకరు కాదు, అమ్మాయిలు వచ్చి అక్కడ ఉండడం అంటే 15 రోజులు చిన్న విషయం కాదు. వాళ్ళు పంపించిన తల్లిదండ్రులు, మీలోని ఎవరైతే మీ అమ్మాయిలను అలాగా 15 రోజులు పంపించగలరా? ఎవరైనా పంపించగలరా? కానీ వాళ్ళ తల్లిదండ్రులు పంపించారు. వారిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తాను. నిజంగా సువార్త అందని ప్రాంతాలకు సువార్త అందించడం క్రీస్తు ధ్యేయమని దేవుడు చెప్పినప్పుడు ఆ మాటలు నేను వాక్యాలు సూపర్గా చెప్తాను, కానీ వీళ్ళు చూసినప్పుడు క్రియల ద్వారా నేర్చుకున్నాను. వారు వాక్యాలు చెప్పారు కానీ అవి నాకు ఎక్కినవి కాదు, కానీ వారు క్రియలు నాకు ఎంతగానో ఇన్స్పైర్ చేసాయి. వారితో పాటు ఒక 9 రోజులు నేను గడపడానికి దేవుడు నాకు ఇచ్చిన ధన్యతకే వందనాలు తెలియజేస్తున్నాను. మరి వర్షిప్స్ కూడా చాలా అద్భుతంగా పాడతారు. నిజంగా కొన్ని పాటలు మేము రికార్డ్ చేసాం. అక్కడ రికార్డ్ చేసిన పాటలు యూట్యూబ్లో చూసిన దీనికన్నా ఇంకేం బాగున్నవేం నాకు దొరకలేదు. మళ్ళీ ఈ పాటలే వింటున్నాం అందరం కూడా. అంత మంచిగా టాలెంట్ ఉండి కూడా దేవుని సువార్త కొరకు మార్గాన్ని ఎంచుకునే గొప్ప కృపలు ఉన్నాయి. ఈలో చాలా మంది చర్చిలో నాకు పాట ఇవ్వలేదని గొడవలు ఆడేవారు ఉంటారు, నాకు ఇది ఇవ్వలేదని అది ఇవ్వలేదని గొడవలు ఆడే ఉంటారు. ఎంతమంది మనం సువార్తకి వెళ్దాం, నన్ను ఎందుకు పంపించరని గొడవలు ఆడేవారు ఎంతమంది ఉన్నారు. నాకు తెలిసి పాస్టర్ గారు ఎంతో ఇంట్లో ఫైట్ చేసి ఉండాలి. ఫైట్ చేయకుండా 40 రోజులు బయటికి రావడానికి కుదరదు. ఇంట్లోని చర్చిలోని అన్నింటిలో ఫైట్ చేసి బయటికి రావాలి. ఎంతమంది మీ విశ్వాసులు మీ పాస్టర్ గారితో ఫైట్ చేయగలుగుతారు? ఏంటి పాస్టర్ గారు సువార్తకి వెళ్దామండి ప్లీజ్ అండి అని బతిమలాడే సేవ విశ్వాసులు ఎంతమంది ఉన్నారు? కానీ ఈ విశ్వాసాలు చూసినప్పుడు నా జీవితంలో నా హృదయం ఎంతో భారం కలిగింది. వారి జీవితాల్లో చేసిన క్రియలను బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను. దాన్ని బట్టి వారికి, వారి టీంకి అందరికీ మా హృదయపూర్వక వందనాలు.